హాయ్ అండి, ఈరోజైతే పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీగా అయితే చెప్పేస్తాను. అలాగే దీనికి కాంబినేషన్గా కోకోనట్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి.
paneer butter masala అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ paneer, ఒక త్రీ టమాటాస్, అలాగే టూ ఆనియన్స్, టూ చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవైతే మనకు పన్నీర్ బటర్ మసాలాకు కావాలి. మెయిన్గా బటర్.
కోకోనట్ రైస్కి అయితే కొబ్బరి పాలు, అలాగే బియ్యం, ఒక క్యారెట్, ఒక ఆలు, ఒక ఆనియన్, అలాగే మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇక హోల్ బిర్యానీ మసాలా, కొంచెం ఆయిల్.
ఇప్పుడు ఫస్ట్ పన్నీర్ బటర్ మసాలా అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ చేసు ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు టమాటా కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మగ్గాలి.
ఇందులోకి పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారాక మనం మిక్సీ పట్టేస్తాం. ఇవి గోరువెచ్చని నీళ్ళండి. ఈ గోరువెచ్చని నీటిలో ఇలా paneer వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసేసుకుందాం. దీనివల్ల అయితే paneer సాఫ్ట్ అవుతుంది.
ఉల్లిపాయ టమాటా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేస్తున్నా.
కొంచెం బటర్ వేసుకుని paneer అంతా చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు paneer ముక్కలన్నీ యాడ్ చేసేస్తున్నా. ఒకసారి paneer ఫస్ట్ వేడి నీళ్ళల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కలన్నీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
కొంచెం బటర్ యాడ్ చేశాను. ఇప్పుడు.
ఇందులో కొంచెం షాజీరా వేస్తున్నా. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇదంతా అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీన్ని బాగా ఫ్రై చేయాలి, ఆయిల్ అంతా పైకి తేలేలాగా, I mean butter అంతా పైకి తేలేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. రుచికి తగ్గ ఉప్పు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోండి. కసూరి మేతి, కొంచెం ఫ్రెష్ క్రీమ్, ఇవన్నీ చక్కగా అన్నీ మిక్స్ చేసుకో.
ఇందులో ధనియాలు జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాం. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది. ఈ paneer పీసెస్ అయితే ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసి మసాలా అంతా పన్నీర్కి పట్టేలా కలపండి.
వన్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేయండి. మనకి రెస్టారెంట్లో కంపల్సరీ షుగర్ యాడ్ చేస్తారు, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. మీరు బెల్లమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ ఉంచితే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, కొంచెం మనకి బటర్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు కొంచెం బటర్ వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. అంతే, మన paneer butter masala curry ready. కొంచెం చల్లారాక ఇంకొంచెం థిక్గా అవుతుంది.
ఇప్పుడు కోకోనట్ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఇందులో వన్ స్పూన్ గీ అలాగే వన్ స్పూన్ ఆయిల్ అయితే వేద్దాం.
ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఆనియన్స్, క్యారెట్స్ వేసేసుకుందాం. అలాగే ఆలు, పచ్చిమిర్చి కూడా యాడ్.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి కొంచెం, అలాగే పుదీనా కూడా యాడ్.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ కోకోనట్ రైస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మనం ఇంకేం యూస్ చేయమండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇవైతే కొబ్బరి పాలండి. టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు టూ గ్లాస్ రైస్కి త్రీ కప్స్ అయితే కొబ్బరి పాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇందులో అయితే నేను కొబ్బరి పాలు యాడ్ చేసేస్తున్నాను. థర్డ్ కప్పు నాకు కొబ్బరి పాలు ఇన్నే వచ్చినాయి, అందుకని నేను మిగతావి వాటర్తో ఫిల్ చేసేస్తున్నా. రుచికి తగ్గ ఉప్పు. ఇది ఎసరు ఇలా కాగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి బియ్యం యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసేయండి. విజిల్
ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చేద్దాం.
ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నా.
అయితే కోకోనట్ రైస్ రెడీ. పొడి పొడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. కొంచెం చల్లారితే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది.
మనం ఎప్పుడు సర్వ్ చేసుకున్నా ఫస్ట్ కర్రీ వేసుకొని తర్వాత రైస్ వేసుకోవాలండి.
Paneer butter masala coconut rice అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు tasting time. Paneer butter masala రోటీలోకి కానీ, చపాతీల్లో కానీ, పుల్కా, పూరి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. రెస్టారెంట్లో ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలాగే వచ్చిందండి. నిజంగా చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేసేయండి.